ఇప్పుడు మీరు చూస్తున్నది దానిమ్మ తోట, కృష్ణ యాదవ్ గారు అనమాట, జడ్చర్ల, మహబూబ్ నగర్. ప్రతి కాయ 500 గ్రాములు మీరు చూడొచ్చు ఇది. ఇందులో ఏం మీకు గ్రాఫిక్స్ ఏం లేదు, దీంట్లో పెయింట్ ఏమీ లేదు. ఖచ్చితంగా ఆంధ్ర తెలంగాణలో దానిమ్మ అనేది 100కు 100% సక్సెస్ అయింది. ఒక మచ్చ చూడండి, మచ్చ కూడా లేదు చూడండి. కేవలం చెప్పే మాటలు వినాలి, రైతు చెయ్యాలి, నువ్వు బాగుపడతావు. ఇదే ఫార్ములా, that's all. ఇంతకు మించి సొంత తెలివితేటలో ఓవర్ స్మార్ట్గా బిహేవ్ చేయటం చేస్తే రైతు బాగుపడ్డు, చెప్పినా మీకు అది ఉపయోగం కూడా పడదనమాట. ఈ రెండు దృష్టిలో పెట్టుకొని రైతుకు ఫస్ట్ నాలెడ్జ్ కూడా ఉండాలి. సో దయచేసి ఏం టెన్షన్ పడాలి పని లేదు. దానిమ్మలు పండుతాయా పండవా 100 క్వశ్చన్లు ఏం అవసరం లేదు. రైతన్నలారా గమనించుకోండి. ధైర్యంగా ఈయన వీడియో కూడా పెడతాను, చూసుకోండి మీరు. 500 గ్రాములు బెంగళూరు అటు కాదు, మనకు కూడా వస్తాయి. కాకపోతే పెట్టుబడి పెట్టాలి. చూడండి కాయలు ఎలా ఉన్నాయి చూడండి. ఈ విధంగా పండించుకోండి, 4 రూపాయలు సంపాదించుకోండి. ఎవరు ఏదో చెప్పుడు మాటలు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలని వేల మందిలో అందరూ సక్సెస్ అవుతారు అట్లా కాదు, అందరూ సక్సెస్ కావాలి, ఫెయిల్ ఉండకూడదు. రైతనే అతను అబ్బా నేను పంట పండించలేకపోయాను ఎందుకు మేము చేసిన రైతుల్లో కూడా ఒకళ్ళు దెబ్బతిన్నారు, అబద్ధం చెప్పేదే ఉందంట. అందరూ సక్సెస్ కావాలనేదే మా కాన్సెప్ట్. ఓకే, సో దయచేసి మైండ్ సెట్ మార్చుకోండి. రైతన్నలారా చెవులు ఓపెన్ చేసి నేను చెప్పే మాటలు. డబ్బులున్నాయి, ఎవరు మాట్లాడినానో ఎవరు మాట్లాడకూడదో ఈ పంటతో మీకు దాదాపు తెలిసిపోయి ఉండొచ్చు. ఓకే, మార్కెట్ ఉంది, మీరు మంచిగా పండించుకొని సైజులు బాగా చేసుకుంటే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. మధ్యలో బ్రోకర్లు వాళ్ళు వీళ్ళు మాట్లాడింటే మటుకు మిమ్మల్ని ఎవరు కాపాడలేరు, సరేనా? కానీ ఫస్ట్ నుంచి చివరి దాకా ఎవరైనా సరే మీకు తెలిసిన మంచి వ్యక్తిని తెప్పించుకొని ఫస్ట్ నుంచి చివరి దాకా వ్యవసాయం చేయండి, మీరు సక్సెస్ అవుతారు. పిసినారితనంగా ఆహా వాడికి 10,000 ఎందుకు వేయాలి, వీడికి 5 20,000 ఎందుకు వేయాలి కనుక మీరు పిసినారితనంగా ఉన్నామంటే 100కి 100 రూపాయలు మునిగిపోతారు.
ఎందుకంటే ఇతను డబ్బులు ఇచ్చి కన్సల్టెన్సీ కాకుండా మంచి రిలేషన్షిప్, ప్రతి ప్రాబ్లము ప్రతి ఇష్యూ డాక్టర్తో షేర్ చేసుకుంటా ఈ విధమైన సక్సెస్ని పొందాడనమాట. 2.5 సంవత్సరాలుగా సెకండ్ పంటకు వచ్చావా?
అవును సార్.
ఎట్లా పాసిబుల్ అయింది అది?
16 మంత్స్కి వెళ్ళాను సార్ ఫస్ట్ క్రాప్.
ఓకే.
డిసెంబర్లో లాస్ట్ ఇయర్ మేలో ప్రూనింగ్ చేశాను సార్. ఇత్రిల్ స్ప్రే చేశాము. నవంబర్ 25th బేయర్.
ఇతరులు ఏ కంపెనీ వాళ్ళు చేశారు? బాయర్ వాళ్ళు చేశారా? ఇథనాల్. ఓకే, చెప్పండి, ఎలా ఎంత డోస్ వేశారు?
తర్వాత నవంబర్ 20 నేనా సార్ లాస్ట్ టైం 1.5 ml వేసాను సార్. 1.5 ml వేసాను సార్. ఇంకా నవంబర్ 25కు హార్వెస్టింగ్ చేశాను sir last year.
Okay. So ఫర్దర్గా ఏంటంటే మీకు ఈ ఇతరాలు ఏ నెలలు ఆల్మోస్ట్
మే వెళ్ళాను సార్ లాస్ట్ ఇయర్ మే 10th, ఈసారేమో మే 24th.
అచ్చా, May 24 ఇతరాలు వెళ్ళారు.
ఈ సంవత్సరం ఇప్పుడు ఈ ప్రజెంట్ క్రాపింగ్
ఇంకా అర్థమైందండి. May 24 వెళ్తే ఇప్పుడు మనకి దాదాపు ఏంటంటే 2 years 2 months దాటినట్టు.
Sir.
2 months ఇంకా అదేలేండి, almost 2 months nearly.
55 days sir ఈరోజు. Okay sir.
So ఇప్పుడు ఇంకా దీనికి మీరు ఏమేమి గమనిస్తున్నారు దీంట్లో మామూలుగా?
నేనా సార్?
అంటే అదే టీచర్గా చెప్పు, పేరు చెప్పు.
సార్ నా పేరు కృష్ణ యాదవ్ సార్. నేను గవర్నమెంట్ టీచర్.
ఫుల్ చెప్పండి, ఏం టీచర్ చెప్పండి.
గవర్నమెంట్ టీచర్ సార్ నేను. మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ నాది.
Very good. ఎన్ని ఎకరాలన్నా?
ఇది 8 acres sir.
8 ఎకరాలు. సో చాలా బాగా పంట తీశారు లాస్ట్ టైం, అవునుగా?
తీసాను సార్ ఒక మోస్తరుగా.
ఒక మోస్తరు తీశారు, ఇందులో బాగానే తీశారు. ఇప్పుడు ఇంకొంచెం బాగా తీయాలని చెప్పి మనము ప్రయోగాలు చేస్తున్నాం, సరేనా?
అవు సార్.
సో ఓవరాల్గా మీకు ఏమి తెలుస్తుంది యాదవ్ అన్న?
సార్ మనకి కొంచెం లెస్ ఫ్లవరింగ్ ఉందనేది ఈసారి తక్కువ ఉంది, ఫ్లవర్ సెట్టింగ్ కాలేదు అనేది ఎన్హాన్స్ చేసుకోవాలని చేయాలని మీ అడ్వైస్ తీసుకొని ఎన్హాన్స్ చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది సార్.
ఫ్లవర్ సెట్టింగ్ అనేది తక్కువ ఉంది కొంచెం, దాన్ని మనం ఎన్హాన్స్ చేసుకోవాలి.
మీరు ఈరోజు వచ్చినందుకు ధన్యవాదాలు
thank you. అయితే ధన్యవాదాలు అయ్యింది కానీ కాదు, ఇప్పుడు ఒకటి చెప్పండి, ఎందుకు ఈ ఏరియాలో దానిమ్మ పెట్టాలనిపించింది మీకు? సాధారణంగా మన తెలంగాణలో ఎవరు దానిమ్మ పెట్టడానికి ముందుకు రారు. అంటే మీరేంటి, ఎట్లా మీకు ఇది ప్యాషనేట్ అంటే చేయాలనిపించింది? చాలా మంది ఇవాళ రేపు అగ్రికల్చర్ కూడా బిడ్డలు కూడా అగ్రికల్చర్ చేయకుండా సాఫ్ట్వేర్ అయినా హైదరాబాద్లో ఎక్కడ బెంగళూరు ఎక్కడ పోయి ఉంటున్నారు అందరూ. కానీ నీవు ఈ ఎండ ఏంది, ఈ బాధలేంది, కష్టాలేంది, ఈ అగ్రికల్చర్ అంటే ఏంటి, దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, హిస్టరీ ఏంది?
సార్. ఉదయము సాయంత్రం నాకు ఖాళీ సమయం ఉంటుంది సార్. ఉదయం 8 o'clock వరకు ఫ్రీగా ఉంటుంది.
అంటే పనులు ఉన్నారుగా నీకు ఫుల్గా.
ఉన్నారు సార్, పని వాళ్ళు ఉన్నారు. మా మిస్సెస్ హౌస్ వైఫే, వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్.
ఆమె కేరింగ్ చేస్తుంది.
ఆమె మొత్తం మేనేజ్ చేస్తారు సార్ మెయింటెనెన్స్. నేను అడ్వైజ్ ఇస్తూ ఉంటాను ఇవి ఇవన్నీ.
అదేలేండి, అదేలేండి, అవును.
ఇంకా పని అబ్బాయిలు కూడా ఉన్నారు, వాళ్ళు చేస్తూ ఉంటారు. జస్ట్ నేను సూపర్వైజింగ్ చేసుకో.